నమస్తే, M NEWS కు స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా తమిళనాడు పళనిమలైలో నిర్వహించిన వేలు కావిడి ఉత్సవం రంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ మహోత్సవంలో స్వామివారిని అశ్వవాహన సమేత పంచహంస వాహనంపై అనపర్తి గ్రామ పురవీధులపై ఊరేగించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి వీర్రాజు మామిడి వద్ద వెలసిన శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకల్లో భాగంగా తమిళనాడు రాష్ట్రంలోని పళనిమలైలో నిర్వహించే వేల్ కావిడి ఉత్సవం గత పది సంవత్సరాలుగా అనపర్తి గ్రామంలో వీర్రాజు మామిడి కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. రెండు వందల ఇరవై ఆరు మంది సుబ్రహ్మణ్య స్వామి మాలలు ధరించిన భక్తులు, గ్రామ ప్రజలు గ్రామ పురవీధుల్లో నృత్యాలు చేస్తూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనంపై స్వామివారిని ఊరేగించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు, గ్రామస్తులు అడుగడుగునా హారతులు పడుతూ స్వామివారికి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా సోమవారం జరిగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని, భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా తగు చర్యలు కమిటీ నుండి చేపట్టామని, భక్తులందరూ స్వామివారి దర్శనార్థం వీర్రాజు మామిడికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆలయ కమిటీ భక్తులు భక్తులకు విజ్ఞప్తి చేశారు.
శ్రీ శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవం పురస్కరించుకుని పద్దెనిమిదవ తారీఖు సోమవారం షష్ఠి కావున ఈరోజు శనివారం పదహారవ తారీఖు మన ఆంధ్రప్రదేశ్ అలాగే తూర్పుగోదావరి జిల్లా అనపర్తి గ్రామంలో వీర్రాజు మామిడి దేవాలయం వద్ద రెండు వందల ఇరవై ఐదు మంది స్వాముల మాలలు వేసి ఇది పదవ సంవత్సరం అండి కావడోత్సవ మహోత్సవం ప్రారంభిస్తూ ఉన్నారు. ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు, ఈ మాలలు వేసుకున్న వారికి మరి మనోభిష్టాలు సిద్ధించి కళ్యాణం కాని వారికి కళ్యాణాలు అవుతున్నాయని, అలాగే పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందని, అలాగే కోర్టు సమస్యలున్నా అలాగే వారి యొక్క ఆరోగ్య సమస్యలున్నా తీరుతున్నాయని చెప్పేసి అత్యంత ఉత్సాహంగా మా కమిటీ వారికి తెలియజేస్తూ వారి అనుభవాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం అనపర్తి పురవీధులన్నీ కూడా స్వామివారిని ఊరేగిస్తూ ప్రత్యేక వాహనంలో ఈ యొక్క రెండు వందల ఇరవై ఐదు మంది స్వాములు అలాగే కొన్ని వేల మంది భక్తులు స్వామివారి యొక్క నామ సంకీర్తన చేస్తూ గ్రామం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతో విరచల్లేటట్టు విరజల్లేటట్టు అందరూ కూడా పాల్గొంటూ ఉంటారు. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరగడానికి సహకరించిన యాభై మంది భక్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై సుబ్రహ్మణ్యేశ్వర, జై జై సుబ్రహ్మణ్యేశ్వర. అనపర్తి గ్రామం, వీర్రాజు మామిడి, తూర్పుగోదావరి జిల్లా.
శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. అనపర్తి గ్రామం వీర్రాజమామిడి వీర్రాజమామిడి దగ్గర వేయించేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలు మహావైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా అధిక మొత్తంలో భక్తులందరూ కూడా సుబ్రహ్మణ్య మాలాధారణ చేసి చక్కగా ఉదయకాలంలోనూ సాయంకాలంలో కూడా విశేషమైన సుబ్రహ్మణ్యేశ్వర పూజలు, అర్చలు, అభిషేకాలన్నీ కూడా చేసుకుంటూ ఈ రోజున కావడి ఉత్సవానికి బయలుదేరారు.
భక్తుల యొక్క మనోభీష్టాలన్నీ కూడా ఈ కావోత్సవంలో పాల్గొన్న వారికి నెరవేరుతాయని చెప్పి శాస్త్రంలో చెప్పబడుతోంది. జాతకంలో ఉన్నటువంటి కుజదోష నివారణ, కాలసర్పదోష నివారణ తొలగి చక్కగా సంతాన ప్రాప్తి, వివాహ ప్రాప్తి కూడా జరుగుతుందని చెప్పి చెప్పబడుతోంది. పళని, తిరుత్తని ఇటువంటి ప్రత్యేక సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో జరిగేటువంటి ఈ కావడి ఉత్సవం ఈ రోజున విశేషమైన భక్తుల యొక్క సమూహంలో ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ స్వామివారి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది చక్కగా వారి యొక్క మనోభీష్టాలన్నీ కూడా నెరవేర్చుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాం. వీర్రాజమామిడి అనపర్తి గ్రామం దేవాలయ దేవాలయ ఆస్థానం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.